Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైద్య శిబిరాన్ని డిఎంహెచ్ఓ వసంతరావు సందర్శించి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. వైద్యులు విద్యార్థులకు రక్త, మూత్ర పరీక్షలతో పాటు పలు వైద్య పరీక్షలు నిర్వహించి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. వారికి అవసరమున్న మందులను పంపిణీ చేశారు. అనంతరం డిఎంహెచ్ఓ వసంతరావు మాట్లాడుతూ వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల ప్రభావం అధికంగా ఉండడంతో జిల్లాలోని పాఠశాలలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని తెలిపారు.
డాక్టర్ వసంతరావు, డిఎంఎన్హెచ్ఓ, రాజన్న సిరిసిల్ల. ఈరోజు మా కరి రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు సందీప్ కుమార్ జా ఆదేశాల మేరకు వేములవాడ రెసిడెన్షియల్ స్కూల్, బోయినపల్లి, సిచ్యువేటెడ్ వేములవాడ, ఇక్కడ స్కూల్లో పిల్లలందరికీ టోటల్గా ఫీవర్ సర్వే అయితేనేమి and all screening, cardiac screening plus as well as total disease అన్ని చూడడం జరుగుతుంది. దీనిలో ఇప్పటివరకు అయితే మాకు ఒక పది పన్నెండు కేసులు ఈఎన్టీ కేసులు రిఫర్లు అయ్యాయి. ఒక వంద మంది వరకు, ఒక ఎయిటీ టు హండ్రెడ్ మెంబర్స్ వరకు పిల్లలకి స్కిన్ డిసీజ్ కూడా ఉన్నాయి. లేదా ఒక వన్ టూ డేస్ మండే Tuesday dermatology camp ఇక్కడే ఇంకోటి ఆర్గనైజ్ చేస్తున్నాం. దీనికి మా R B S K Vemulawada one and two teams, Vemulawada G R Medical officer Vemulawada and Vilasagar medical officers plus మా పెడియాట్రిషియన్ డైస్ నుండి పెడియాట్రిషియన్ డాక్టర్ కిరణ్ గారు అందరూ వచ్చారు. సో ఈ ఇట్లాంటి స్క్రీనింగ్స్ ఏవైతే పెద్ద పెద్ద స్కూల్స్లో ఉన్నాయో అన్నింటిలో కూడా మేము తదుపరి వన్ ఆర్ టూ డేస్లో అన్నీ స్క్రీనింగ్ చేసుకుంటూ అప్ టు వీర్నపల్లి వరకు మేము చేస్తుంటాం ఈ స్క్రీనింగ్స్.
సో ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఈ వర్షాకాలంలో సీజనల్ డిసీజ్ ఎక్కువ వస్తుందని చెప్పేసి పిల్లలు కొంచెం సిక్ అవుతారు ఎక్కువ, మనం ఎక్కువ ఇబ్బంది పడొద్దని చేసిన ఏం చేసామంటే మేము రిక్వెస్ట్ పెట్టాము ఎవరికి, డిఎంహెచ్ వాళ్ళకి. వాళ్ళు కూడా వాళ్ళ డ్యూటీలో భాగంగా ఈరోజు క్యాంపుకి వచ్చారు. అందరు పిల్లలు స్క్రీనింగ్ చేస్తున్నారు. అవసరమైన వాళ్ళకి ఏ టెస్ట్ టెస్ట్ చేస్తున్నారు. ఇంకేమైనా అవసరమైతే హాస్పిటల్లో జాయిన్ చేయడానికి జాయిన్ అవ్వడానికి సజెస్ట్ చేస్తున్నారు, అడ్మిట్ కావడానికి. వాళ్ళు క్యాంప్ పెట్టేసి స్పెషల్ క్యాంప్ ఈఎన్టీ స్పెషల్ పంపిస్తూ ఉన్నారు. తర్వాత స్కిన్ డెర్మటాలజీ పంపిస్తామని చెప్పారు. సో అందరికి పిల్లలకి మాత్రం అవసరమైన హెచ్బి టెస్ట్ చేస్తున్నారు, ఇంకేం అవసరం టెస్ట్ అని చేస్తున్నారు. సో చాలా కోఆపరేట్ చేస్తున్నారు. Thank you.